Deevena, ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
యూకేజీ. నువ్వు?
ఫ చి fourth.
Fourth. Okay, present rocking Rakesh నా టీంలో చేస్తున్నారు. సో ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
బాగుంటుంది.
బాగుంది అనిపిస్తుంది. Jabardasth కి వచ్చినాక నువ్వేం నేర్చుకున్నావు?
డైలాగ్స్,
డైలాగ్స్, ఇంకా
ఇంకా డ్యాన్స్,
డ్యాన్స్, ఇంకా
సాంగ్స్,
సాంగ్స్, ఇంకా ఇంకేం నువ్వేం నేర్చుకున్నావు?
ఇంకేం లేవు.
నేను అన్నీ నేర్చుకున్నాను. కామెడీ, పంచెస్.
పంచెస్. సో ఇప్పుడు మీతో పాటు నిహాంత్ కూడా ఉన్నాడు. సో ని అన్ని టీములతో పోల్చుకుంటే మీ టీంలో అంత చిన్నపిల్లలు, రాకేష్ అన్న రాకేష్ అన్న కాకుండా మీరు ముగ్గురు చిన్నపిల్లలే. సో మీరు చిన్నపిల్లలు కదా, మిగతా టీమ్స్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కమెడియన్స్.
అవును.
సో వాళ్ళతో పోటీ పడి మీరు చేస్తుంటారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది? సో వాళ్ళు మిమ్మల్ని ఏమంటుంటారు?
ఏమన్నారు, అందరూ ఫన్నీగా అనుకుంటారు. జస్ట్ అది షూట్ అంతే.
షూట్.
స్కిట్ చేసాము అంతే, వచ్చేసాము అంతే.
నిన్నేమంటారు మిగతా టీమ్ లీడర్స్, మిగతా కమెడియన్స్ ఉంటారు కదా Jabardasth లో, మీరు చేసే కామెడీస్ వాళ్ళు ఏమంటుంటారు?
బాగా చేస్తుంటావు అంత
బాగా చేస్తూనే ఉంటారా? మీ స్కూల్లో ఏమంటుంటారు? మీరు రోజు టీవీలో కనిపిస్తుంటారు. ఓన్లీ Jabardasth కాకుండా నువ్వు ఇంతకుముందు పటాస్ కూడా చేసావు, దేశం షో కూడా చేసావు. సో జనరల్గా మిమ్మల్ని రోజు టీవీలో చూస్తున్నప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ సార్లు మీరు ఏమంటుంటారు?
మమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే స్కూల్ వాళ్ళు మేము యాక్టింగ్ చేస్తున్నామని, మేము ఆర్టిస్టులమని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు. అలాగే అబ్సెంట్ అవుతే మళ్ళీ స్పె మళ్ళీ అబ్సెంట్ అవుతే స్పెషల్ క్లాసెస్ జరిగినవే మళ్ళీ పెట్టిస్తారు.
ఫ్రీ ఎడ్యుకేషనా మీకు? మీకోసం? ఓ సూపర్. నిన్నేమంటుంటారు మీ మేడం, సార్, మీ ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్ చెప్తుంటారా నువ్వు రోజు టీవీలో కనిపిస్తున్నావు అని? ఏమని చెప్తుంటారు?
అది చెప్తూ ఉంటారు. Deevena నువ్వు టీవీలో వస్తున్నావు కదా అందరూ చెప్తూ ఉంటారు,
నీ యాక్టింగ్ ఎలా ఉందంటారు? మీ ఫ్రెండ్స్ ఏమని చెప్ మీ మేడం సార్స్ ఏమంటారు?
బాగుంది అంటారు. Deevena బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు.
నువ్వు యాక్టింగ్ బాగా చేస్తూ ఉంటారా? ఇంకా నీకు Jabardasth లో ఇష్టమైన టీం లీడర్ ఎవరు?
రాకేష్
రాకేష్ కాకుండా
ఎవరిష్టం?
రాకేష్ కాకుండా ఎవరు ఇష్టం?
రాకేష్ కాకుండా చంటి అని
చంటి అన్నయ్య.
చంటి అన్న. ఎందుకు చంటి అన్న అంటే ఇష్టం?
ఇష్టం.
ఇష్టం అదే ఎందుకు ఇష్టం?
ఇష్టం
అయ్యా అదే ఇష్టమే, ఎందుకు ఇష్టం? మీ డాడీ అంటే ఇష్టమా? ఎందుకు ఇష్టం?
కనిపిస్తారు కాబట్టి,
కొనిపిస్తాడు కాబట్టి ఇష్టం. సో మీ డాడీ కొనిపిస్తాడు కాబట్టి అంటే నీకు ఇష్టం. మరి చంటి అన్న చంటి అన్న అంటే ఎందుకు ఇష్టం నీకు?
రాస్తారు కాబట్టి మంచి జోక్స్ ఇష్టం.
రాస్తారు కాబట్టి మంచి జోక్స్ ఇష్టం.
Okay, super. నీకెవరు ఇష్టం?
రాకేష్ అన్నయ్య.
రాకేష్ అన్న కాకుండా ఎవరు ఇష్టం? మీరు ఎట్లా రాకేష్ అన్న అని చెప్తారు, ఎందుకంటే మీ టీం లీడర్ కాబట్టి. రాకేష్ అన్న కాకుండా ఎవరు ఇష్టం?
చంటి అన్నయ్య.
చంటి అన్నయ్య. ఎందుకు చంటి అన్నయ్య?
ఎందుకంటే అందరు ఫ్రెండ్లీగా ఉంటారు, అన్నయ్య ఇంకా ఫ్రెండ్లీగా ఉంటారు, స్కిట్స్ బాగా చేస్తారు. అందు
సో మీ నువ్వు చేసిన ఫస్ట్ స్కిట్ ఏంటి గుర్తుందా నీకు?
ఈ డ్రెస్ పైన చేసింది, నాకు తెలుగు రాదు.
ఈ మీకు తెలుగు రాదా? ఏ ఏ స్కిట్ గుర్తుందా? గుర్తొచ్చిందా? ఏం స్కిట్?
రష్మి
ఏం స్కిట్ అది?
రష్మి అక్క స్కిట్
నువ్వే చెప్పు, ఏం స్కిట్
రష్మి అక్కకి
అదే, ఏంటి అది?
డైలాగ్ చెప్పు అందులో.
నాకు తెలుగు రాదు.
నీకు తెలుగు రాదా? అదొక్కటే డైలాగ్ అందులో, అదొకటే డైలాగ్.
ఫస్ట్ కదా అది ఇచ్చారు, ఇంకొన్ని డైలాగ్స్ ఇచ్చారు.
సో ఇంకా ఏ స్కిట్స్ అంటే నీకు ఇష్టం బాగా? నీకు బాగా గుర్తున్నాయి ఏంటి డైలాగ్స్?
గుర్తున్నావా?
గుర్తున్నాయి.
లిప్స్టిక్ పేదరికం ఇంకా
నాకు తెలుగు రాదు అంతే కదా, టచ్ అప్.
డైలాగ్ చెప్తావా లిప్స్టిక్ది? మీ ఇద్దరు.
చెల్లమ్మ నేను ఉద్యోగానికి వెళ్ళొస్తాను చెల్లమ్మ.
వచ్చేటప్పుడు లిప్స్టిక్ తీసుకురా అన్నయ్య.
అయ్యో మనం పేదవాళ్ళం చెల్లమ్మ.
ఆ విషయం నాకు తెలుసు, కానీ ఈ పేదరికి తెలియదుగా.
<laughs> సూపర్. సో ఇంకా ఇంకేం గుర్తున్నాయి మీకు మంచిగా బాగా గుర్తున్న డైలాగ్స్ ఏంటి? మీ ఇద్దరు కలిసి చేయండి.
ఓకే,
నాకు ఏం గుర్తుంది
పౌడర్ రాసుకుంటాను అంటారా? అజయ్
అండి? పౌడర్ రాసుకుంటే అందంగా ఉంటారా?
అందంగా ఉంటారు,
లిప్స్టిక్ రాసుకుంటే అందంగా ఉంటారా?
అందంగా ఉంటారు,
జడ వేసుకుంటే అందంగా ఉంటారా?
అందంగా ఉంటారు.
ఇవన్నీ మీరు రాసుకున్నారా?
రాసుకున్నాను.
మరి ఎందుకని ఇంత చండాలంగా ఉన్నాడు?
<laughs> సూపర్. ఇవన్నీ మీకు రాకేష్ అన్న నేర్పిస్తాడా?
రాకేష్ అని, అలాగే మా డాడీ, మా డాడీ వీళ్ళ డాడీ.
ప్రాక్టీస్ చేస్తారా మీరు? అంటే చెప్ ఓన్లీ చెప్పడమేనా, రాసిస్తారా మీకు?
లేదు లేదు రాసేవారు, ప్రాక్టీస్ చేస్తాం అంతే.
ప్రాక్టీస్ వాళ్ళు చెప్తుంటే మీరు చేస్తూ ఉంటారు. మీకు ఇవన్నీ ఎలా గుర్తుంటాయి స్కిట్ మొత్తం? నీకు ఎలా గుర్తుంటాయి చెప్పు?
గుర్తుంటాయి, అడగను కాబట్టి గుర్తుంటాయి.
ఎలా గుర్తుంటాయి? నాకు ఇప్పుడు క్వశ్చన్లు నేను రాసుకొని అడుగుతూనే గుర్తుంటాయి, మీలాగా నాకు గుర్తుండవు. నీకు ఎట్లా గుర్తుంటాయి?
నాకా కాదు, రాకేష్ని అడుగుతారు కాబట్టి గుర్తుంటాయి.
మెమొరీ పవర్ ఎక్కువ ఉంటుంది మరి.
రాకేష్ అడుగుతాడు కాబట్టి గుర్తుంటాయి. ఏం అడుగుతాడు?
Dialogues
dialogues. So already practice చేయించి మళ్ళీ అడుగుతాడా ఒక్కొక్కటి? ఎంత టైం పడుతుంది మీరు నేర్చుకోవడానికి?
వన్ డే లైన్స్ అనుకుంటాము, వన్ డే ప్రాక్టీస్ చేస్తాం, one day shooting
one day one day మొత్తం ప్రాక్టీస్ చేస్తారా? డైలాగ్స్ మొత్తం గుర్తుండేలా?
మొత్తం కాదు, ఈవినింగ్ వరకు ప్రాక్టీస్ చేస్తాం. ఈవినింగ్ నుంచి డైరెక్టర్ అనే వాళ్ళకి చూపించి.
ఎప్పుడైనా నువ్వు మర్చిపోయినావు డైలాగ్స్ స్కిట్లో ఎప్పుడైనా?
మర్చిపోలే.
ఎప్పుడు? ఒక్కసారి కూడా?
నువ్వు నువ్వు కూడా మర్చిపోలే, అన్నీ గుర్తుపెట్టుకుంటారు.
మర్చిపోలే.
ఒకవేళ మర్చిపోతే ఏం చేస్తారు?
మర్చిపోరు.
అస్సలు
మర్చి ఒకవేళ మర్చిపోతే ఇంకోసారి తీసుకుంటామని చెప్తాం, చేస్తాం.
మీకు చాలా మెమొరీ పవర్ చాలా ఉంది. అయితే ఏం తింటారు మీరు?
ఏం తినం
ఏం తినరా? ఏం తినరు కాబట్టి మీకు మెమొరీ పవర్ ఎక్కువ ఉందా?
అలా అని కాదు, హెల్దీ ఫుడ్ తింటాం.
అంటే చూడు,
Healthy healthy food.
Healthy food. సరే, ఈరోజు నేను కొన్ని కామెడీ రౌండ్స్ అన్నమాట.
ఓకే
సో ఈ సీరియస్గా ఎవరు తీసుకోవద్దు, నేను అంటే ముందే ముందే మేము మెన్షన్ చేస్తాము.
okay okay
Funny rounds, just fun కోసమే. సో ఫస్ట్ నేను నిన్ను అడుగుతాను, తర్వాత Deevena అడుగుతాను.
ఓకే
ఓకే, దాంట్లో మీకు ఆప్షన్స్ ఇస్తాను. సో ఆ ఆప్షన్స్లో మీరు చూస్ చేసుకొని ఎవరో ఒకరి పేరని చెప్పాలి, పేరు మాత్రం చెప్పకుండా ఉండొద్దు, ఒక్కరి పేరైనా చెప్పాలి.
ఓకే. ఇదేదో బాగానే ఉంది. ఓకే ఓకే.
ఓకేనా? చెప్తారు కదా? సరే, ఓకే. నువ్వు పటాస్ మానేయడానికి కారణం ఏంటి? ఏ శ్రీముఖి నవ్వు తట్టుకోలేకనా, బి యాంకర్ రవి యాంకరింగ్ తట్టుకోలేకనా, సి నీ కామెడీ తట్టుకోలేకనా, డి డి ఆప్షన్ ఇవ్వాలా శ్రీముఖి డ్యాన్స్ తట్టుకోలేకనా?
ఏదో ఒకటి కంపల్సరీ చెప్పాలా?
చెప్పాలి.
సి నా యాంకరింగ్ తట్టుకోక చీ నా కామెడీ తట్టుకోలేక తీసేశారు.
ఏంటి?
I'm so sorry, నేను అబద్ధం చెప్తున్నాను. ఆప్షన్స్ ఇచ్చారుగా చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నా.
అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్పాలి. అబద్ధం చెప్తున్నా
మరి మీరు ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ అబద్ధాలే ఉన్నాయి, ఇంకా నేనేం చేయను?
<laughs> లేదు, ఏదో ఒకటి చెప్పాలి. కానీ సో యోధాన్ని పటేస్ పటాస్ నుంచి తీసేయడానికి కారణం ఆమె కామెడీ తట్టుకోలేకనట.
అంత అంత క్లియర్గా చెప్పారా మీరు?
నువ్వే అన్నావు కదా నాకు కామెడీ తట్టుకోలేక పటాస్ నుంచి తీసేసారని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. నీకు ఇష్టమైన షో? Jabardasth, పటాస్, దేశముదుర్లు, జూలకటక.
వీటన్నిటికీ టీమ్ లీడర్ జబర్దస్తే. Jabardasth Jabardasth ఉంటేనే కదా Jabardasth ఉంది, తర్వాత పటాస్ వచ్చింది, అలా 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 ఒకటి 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 వచ్చాయి కదా.
Jabardasth. సో నాకు Jabardasth తప్ప నాకు ఏ టీం ఏ షోస్ కూడా ఇష్టం లేదంటున్నా యోధ.
ఏ ఇది మరీ దారుణం.
ఓకే, నువ్వే అన్నావు కదా నాకు Jabardasth తర్వాత అన్నీ వచ్చినాయని, అంతే కదా?
సరే ఓకే, అడగను.
ఓకే ఓకే కదా?
Okay,
Okay, third question.
ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో చెప్పారా?
ఓకే, ఈ ఇద్దరిలో ఎవరు యాంకరింగ్ అంటే ఇష్టం మీకు?
ముందే ప్రిపేర్ అవుతా.
అనసూయ, రేష్మి.
ఇద్దరు ఇష్టం.
Only one option.
Four questions ఇవ్వాలి కదా, ఫోర్ ఆప్షన్స్ ఇవ్వాలి కదా, నాకు తెలియదు.
No,
నీ ఫోర్ ఫోర్
సరే ఫోర్ ఆప్షన్స్ ఇస్తా. సో we okay, ఈ నలుగురిలో ఎవరు యాంకరింగ్ అంటే మీకు ఇష్టం? A Reshmi, B Anasuya, C Sreemukhi, D Ravi.
Sreemukhi అక్క.
Sreemukhi అంటే వీళ్ళందరూ యాంకరింగ్ బాగుండదు అయితే.
అంటే అలా అని కాదు, మేమిద్దరం ఫుల్ క్లోజ్ ఉంటాము, ఫుల్ మాట్లాడతాం, మేమిద్దరం మేము ముగ్గురం ఫ్రెండ్స్.
ఓకే, రేష్మి గారు యోధ Jabardasth కి వచ్చినప్పుడు చూసుకోండి, ఓన్లీ శ్రీముఖి యాంకరింగ్ అంటేనే ఇష్టమట, గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి.
వద్దు వద్దు ఇది వద్దు ఇది వద్దు.
చెప్పిన నువ్వే అన్నావు కదా నాకు శ్రీముఖి అక్క యాంకరింగ్ ఇష్టం.
ఓకే నెక్స్ట్ క్వశ్చన్.
ఫోర్త్ క్వశ్చన్, వీరిద్దరిలో ఎవరి నవ్వు బాగుంటుంది? A Nagababu sir, B Roja madam.
ఇదేం ట్విస్ట్ నాకు తెలియదు.
నాకు
చెప్పాలి అంతే.
ఇద్దరు.
No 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 ఓన్లీ వన్ ఆప్షన్.
లేదు, ఇద్దరు ఇద్దరు ఇద్దరు, ఇది మాత్రం ఇద్దరే.
నేను వన్ సెకండ్, షోకి ముందేం చెప్పినా నేను ఆప్షన్స్ ఇస్తాను, దాంట్లో మీరు ఏదో ఒక ఆన్సర్ చూస్ చేసుకొని చెప్పాలి అన్నా అన్నానా? సో ఏదో ఒక ఆన్సర్ చూస్ చేసుకొని చెప్పాలి.
రోజా గారు.
రోజా గారు, మీ టీంలో the best performer ఎవరు? A Deevena, B Yodha, C Nihanth, D Rakesh అన్న.
వీళ్ళందరికంటే టీం లీడర్ రాకేష్ అనే కాబట్టి రాకేష్ అనే.
ఓకే, ఇక్కడ త్రీ ఆప్షన్స్ అంటే ముందే అనుకున్నా, త్రీ ఆప్షన్స్ ఇస్తా. మీ ముగ్గురిట్లో ఎవరు the best performer?
ఇది మరీ దారుణం. నేను ఆన్సర్ చెప్పిన తర్వాత మీరు ఎందుకు మారుస్తారు?
సో సరే సరే, ఫిఫ్త్ క్వశ్చన్ నేను మార్చేసి అడుగుతున్నాను. సో ఈ ముగ్గురిలో the best perform performer ఎవరు? ఈ ముగ్గురిలో the best performer A Deevena, B Nihanth, C Yodha.
నేనే.
Deevena, నువ్వు బెస్ట్ పర్ఫార్మర్ కాదట.
అయ్యయ్యో,
చూడు, ఆమెనే బెస్ట్ పర్ఫార్మరా నువ్వా?
అవునే.
ఆమెనే. చేతి నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ Deevena, నువ్వు కూడా Deevena నీకు కూడా ఆప్షన్స్ ఇస్తాను, నువ్వు కూడా ఎవరో ఒక్కరి పేరే చెప్పాలి, ఓకేనా?
ఇప్పుడు నేను
చెప్తావు కదా? ఓకే. నువ్వు హీరోయిన్ అయితే నీ సినిమాలో ఈ నలుగురు హీరోలో ఏ హీరోతో నువ్వు యాక్ట్ చేస్తావు హీరోయిన్గా? A Allu Arjun, B Prabhas, C junior N T R, D Ram Charan.
Junior N T R.
Junior N T R. మిగతా వాళ్ళతో ఎందుకు చేయవు? జూనియర్ ఎన్టీఆర్తో ఎందుకు చేస్తావు?
అంతే
అంతే.
అంతే. నెక్స్ట్ క్వశ్చన్.
అదే ఎందుకు నచ్చింది?
అంతే.
అరే మరి వాళ్ళు ఎందుకు నచ్చాలి? వాళ్ళతో ఎందుకు చేయవు?
ఆయన అన్ని సినిమాలు చేస్తారా అందుకు.
అన్ని సినిమాలో చేశాడు అందుకు.
అన్ని సినిమాలు చేస్తాడు అందుకు. సో మిగతా వాళ్ళు చేస్తలేరు అన్ని సినిమాలు, మరి వాళ్ళతో ఎందుకు చేయవు?
ఆహా అంట.
నువ్వు చేయవు, జూనియర్ ఎన్టీఆర్తో చేస్తావు.
ఆహా.
ఓకే,
సూపర్. ఓకే, Jabardasth లో the best comedian ఎవరు? ఏ Getup Seenu, Getup Seenu, B Chanti అన్న, C rocking Rakesh, D Chandranna.
ఇదేం క్వశ్చన్ అండి?
Rakesh అన్న.
రాకేష్ అన్న అంటే మిగతా వాళ్ళు కాదా? రాకేష్ అన్న నేనా?
రాకేష్ అన్ననే.
రాకేష్ అన్న. సో Jabardasth లో రాకేష్ అన్న తప్ప ఎవరు బెస్ట్ కామెంట్స్ కాదంట. ఎవరు Deevena చెప్పింది అంతే కదా? ఓకే. సో థర్డ్ క్వశ్చన్, నీకు ఇష్టం లేని టీమ్ లీడర్, నలుగురు పేర్లు, ఐదుగురు పేర్లు ఇస్తాను అవసరమైతే. నీకు ఇష్టం లేని team leader: A Chandranna, B Rakesh అన్న, సి సుధీర్ అన్న, డి చంద్రన్.
చంద్రన్న.
చంద్రన్న. ఓకే, చంద్రన్న Deevena కు నువ్వు అంటే అసలు ఇష్టం లేదట, సో చెప్పేసింది సీక్రెట్ ఇక్కడ కదా, అంతే కదా? అంతే. సో మిగతా వాళ్ళందరూ ఇష్టం, the Chandranna అంటే ఇష్టం లేదు అంతే కదా?
Okay, fourth question. Jabardasth లో చాలామంది కమెడియన్స్ ఉన్నారు కదా, Jabardasth లో వీళ్ళలో నీకు ఏ వీళ్ళ కామెడీ అంటే ఇష్టం ఉండదు? ఎవరైతే పేర్లు చెప్తున్నాగా Jabardasth లో నీకు నచ్చని కామెడీ పర్సన్స్, ఓకేనా? ఏ గెటప్ సీన్ అన్న, బి రాకేష్ అన్న, ఓకే, సి సుధాకర్ అన్న, డి భాస్కర్ అన్న.
భాస్కర్
భాస్కర్ అన్న. భాస్కర్ అన్న కామెడీ అంటే నీకు ఇష్టం ఉండదు, మిగతా వాళ్ళ కామెడీ అంటే ఇష్టం, అంతే కదా? అదే ఇక ఆన్సర్. సో భాస్కర్ గారు మీ కామెడీ అంటే అస్సలు ఇష్టం ఉండదు Deevena కి చెప్పేసింది. ఫిఫ్త్ క్వశ్చన్, మీ టీంలో ఎవరి కామెడీ అంటే నీకు నచ్చదు? A Yodha, B Deevena, C Nihan, D Rakesh అన్న. ఎవరి కామెడీ నచ్చదు నీకు?
Deevena.
Deevena. బా, ఇది మాత్రం తెలివిగా చెప్పినావు. మిగతా ఏమో కానీ. నీకు నీ కామెడీ అంటే ఇష్టం ఉండదా అస్సలే, కొంచెం కూడా?
ఆహా. ఆహా.
మరి ఎందుకు Jabardasth చేస్తున్నావు?
చేస్తా చేస్తా చేస్తా.
చేయొద్దు. నీ కామెడీ నీకు నచ్చినప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఓకే, సూపర్, చాలా బాగా చెప్పారు. సో ర్యాపిడ్ ఫైర్ రౌండ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఫటాఫట్.